హలో ఎవ్రీవన్, నేను ఒక ఇన్ఫర్మేషన్ని పాస్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. రీసెంట్గా మన షాప్కి ఒక కస్టమర్ వచ్చి చీపెస్ట్ టీ పౌడర్ని అడిగారనమాట. జనరల్గా మన షాప్లో the best pure tea powders మాత్రమే అవైలబుల్ ఉంటాయి, చెత్త క్వాలిటీలు అసలు మన దగ్గర ఉండవన్నమాట. అయితే జనరల్గా మనకి విలేజెస్లో చాలా దగ్గరలో జరుగుతున్నది ఏంటి అని అంటే, చాలా తక్కువ రేటు టీ పౌడర్లు వాళ్ళకు దొరుకుతాయి. అది ఏంటంటే ఆ టీ పౌడర్ వేయంగానే టీ కలర్ వచ్చేస్తుంది అనమాట. సో అవి చాలామంది కొంటున్నారు, ఎందుకంటే అవి తక్కువ రేటుకి వస్తున్నాయి, మంచిగా టీ వేయంగానే కలర్ వచ్చేస్తుంది, బాగా మరిగిపోతుంది కదా అన్నట్టు అనుకుంటారు. సో జనరల్గా ఆ టీ పౌడర్ ఎట్లా రెడీ చేస్తారో చెప్తాను చూడండి. అది ప్యూర్ టీ పౌడర్ కాదు, అది అస్సాం నుంచి రాదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇలాంటి టీ పౌడర్ని చేయడానికి కొన్ని కొన్ని పెద్ద కంపెనీలే ఉన్నాయన్నమాట, ఇలాంటి వేస్ట్ టీ పౌడర్ని చేయటం కోసం. సో అది ఎట్లా చేస్తారో ఒకసారి చెప్తాను చూడండి. మనకి జీడిపప్పు పైన షెల్ ఉంటుంది కదండి, కాల్ చేసి నార్మల్గా అందులో జీడిపప్పుని తీసేసి ఆ షెల్ ఉంటుంది కదా, దాన్ని టీ పౌడర్ లాగా కట్ చేసి టీ పౌడర్లో ఉండే వేస్ట్ మెటీరియల్ని, ఈ కట్ చేసిన టీ పౌడర్ ఉంది కదా, జీడిపప్పుని కట్ చేస్తారు, అది ఇందులో మిక్స్ చేసి, అలాంటిది ఏమైనా మరగబెడితే కలర్ వస్తుందా? కలర్ రాదు. సో ఆ కలర్ కోసం వచ్చేసి కెమికల్స్ యాడ్ చేస్తారు, టీ కలర్ రావడానికి కెమికల్ యాడ్ చేస్తారు. అలాంటి టీ పౌడర్ని బస్తాలు బస్తాలు వేపిచ్చేసుకొని పల్లెటూరులో ఇష్టానుసారంగా అమ్ముతున్నారనమాట. సో ఇది హెల్త్కి చాలా హార్మ్ఫుల్ అనమాట. సో ఇప్పుడు నేను ఏంటంటే రెగ్యులర్గా నేను ఏదో టీ పౌడర్ బిజినెస్ చేస్తాను కదా, నాది ఏదో ప్రమోట్ చేసుకోవడం కోసం చెప్పట్లేదు. మార్కెట్లో మంచిది ఉంటుంది, చెత్త ప్రోడక్ట్ కూడా ఉంటుంది. ఏం చూస్ చేసుకోవాలనేది మన ఇష్టం. సో మీరు అది ఏది మంచిదో చెడ్డదో చూసుకోండి. ఆ టీ పౌడర్ని కలర్ యూస్ చేసింది ఈ బొగ్గు, అదేంటి జీడిపప్పు బొగ్గు, ఆ బొగ్గుని యూస్ చేసి టీ పౌడర్గా చేస్తే మనం టీలో వేయంగానే కలర్ వచ్చేస్తుందని మనం తెగ ఫీల్ అయిపోయి చాలామంది వాడుతున్నారు. అది యాక్చువల్లీ అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. అది మీరు వాడుతున్నట్లయితే ఆపండి. జనరల్గా the best tea powder కనుక అయితే ఇది చూడండి, ఇది ప్లెయిన్ వాటర్, ఇది మన షాప్లో ఉండే టీ పౌడర్ అన్నమాట. మంచి టీ పౌడర్ అనుకోండి, మనకి ఎప్పుడైనా సరే మరిగితే డికాషన్ వస్తుంది, వాటర్లో వేస్తే డికాషన్ రాదు. ఇది ప్యూర్ టీ పౌడర్. ఇది ఎప్పుడైనా కానీ మీకు మరిగిన తర్వాతే డికాషన్ దిగుతుంది, టీ కలర్ అనేది మరిగితేనే వస్తుంది. ఈ వేస్ట్ టీ పౌడర్ ఉంది కదా, because అది కలర్ యాడ్ చేస్తారు. అది మీరు చెక్ చేసుకోవాలనుకుంటే వాటర్లో ఒకసారి ఇలా ఒక స్పూన్ టీ పౌడర్ని వేసి చూడండి, కలర్ ఆటోమేటిక్గా టీ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి ఫ్రాడ్లు చాలా చాలానే మనకు మార్కెట్లో జరుగుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు చాలామంది చాలా బిజినెస్ల కోసం రకరకాలు చేస్తున్నారు, మంచి ఉంది చెడు ఉంది, ఏది చూస్ చేసుకోవాలనేది మన ఇష్టం అనమాట. సో ఇది జరుగుతుందని చెప్పడం కోసం మాత్రమే ఇది చేస్తాను. ఆ హార్ష్ఫుల్ కెమికల్స్ ఉన్న వాడటం వల్ల జరిగేది ఏంటంటే క్యాన్సర్స్ వస్తాయి చాలా వరకు. సో అది ఆపి మంచిది మీకు దగ్గరలో మంచి టీ పౌడర్ ఏదైనా ఉంటే అది తీసుకోండి. Thank you so much. Bye bye.